Good morning friends. ఈ మొట్టమొదటిసారిగా మన తాడిపత్రి సబ్ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇన్ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరము మనం విడిపోయి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మనకు ఈ వేడుకలు జరుపుకునే కార్యక్రమంలో అపశృతులు ఎక్కడ కూడా చోటు చేసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనము ఈ ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరు కూడా అన్నెసరిగా 31st night బయటికి వచ్చి త్రిబుల్ రైడింగ్లో పోవడం కానీ, సైలెన్సర్స్ తీసి పెద్ద శబ్దాలు చేసుకుంటూ టౌన్లో తిరగడం కానీ, ఇవి చేస్తే ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. సో అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. చాలా వరకు చూస్తున్నాము, మైనర్ పిల్లలు కూడా బైకులు తీసుకుని త్రిబుల్ రైడింగ్లో టౌన్లోకి రావడం జరుగుతుంది. ఎవరి ఇయర్ మనకు చూస్తున్నాం కాబట్టి నేను ఆ అబ్జర్వేషన్లో చెప్తున్నాను. ఎవరైనా సరే మైనర్ పిల్లలను బయటికి పంపించి బైకుల్లో తిరిగి ఏర్పాటు చేస్తే వారి తల్లిదండ్రులపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వేడుకలను సుఖంగా, సంతోషంగా, పండగలాగానే జరుపుకుందాము. దాన్ని అపశృతి చేసుకొని ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా వ్యవహరించవద్దు. అట్లాగే ఈ డీజేలు, తర్వాత లౌడ్ స్పీకర్స్ ఇవి ఎక్కువగా పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించి రోడ్ల మీద డ్యాన్స్ వేసుకుంటూ ఇటువంటి వాతావరణం ఎక్కడ కూడా కనపడకోకుండా చూడాలి. ఆ విధంగా కనుక ఉన్నట్లయితే అటువంటి వ్యక్తులపైన ఎవరైనా ఒక ఫిర్యాదు ఇచ్చినా కనుక ఇమీడియట్గా వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ప్రజలందరూ కూడా పోలీసుకు సహకారం ఇవ్వండి. పోలీసులు ఖచ్చితంగా మీ భద్రత కోసము నైట్ జాగ్రత్తగా పహారా కాస్తారు. సో దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఎక్కడ కూడా ఎలాంటి అపశృతి లేకోకుండా మన ఎంటైర్ తాడిపత్రి సబ్ డివిజన్లో చాలా మంచిగా మీరందరూ కూడా పండగ జరుపుకోవాలని, మీకు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో మీకు అన్నీ మంచి జరగాలని, ప్రతి చోట కూడా మీరు అనుకున్న విజయాన్ని మీరు సాధించాలని ప్రజలకందరినీ కూడా నేను మనసారా కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ జేసీ బ్రదర్స్ వాళ్ళకి మేము లీగల్ అడ్వైజర్గా ఉండడం అని మీకు అందరికీ తెలిసిందే. కానీ ప్రొఫెషన్, అది నా వృత్తి మటుకే అనమాట. అంటే వాళ్ళు చేసే ప్రతి పని నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడడం, తర్వాత ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టమని చెప్పేసి నన్ను ఇది చేయడంతో నా మనస్సాక్షిని చంపుకొని అక్కడ పనిచేయలేక నేనైతే ఆ పార్టీ వదిలేసి, వాళ్ళ దగ్గర కూడా వదిలేసి నేను అన్నను అడగడం జరిగింది. అన్న నా పరిస్థితి ఇదే అని చెప్పడంతో అన్న ఏం చాలామంది అనుకుంటారు పెద్దవాడన్న భయపడి ఉంటే వచ్చినాను, అట్లా పల్లెత్తు మాట కూడా ఎప్పుడు అనలేదు. నేను ఆయన మీద కేసు పెట్టినప్పుడు కూడా ఆయన ఒక మాట అనలేదు, కోర్టులో ఎదుర్కొన్నప్పుడు కూడా నన్ను ఒక మాట అనలేదు. ఆయనే కాదు, మన వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎవ్వరు కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదు. వాళ్ళు మాత్రం అన్నారు. అంటే మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆ నాయకుడి దగ్గర ఉండే చిల్లర చిల్లర మనుషులు కూడా నానా మాటలు అన్నారు. ఇక్కడ నుంచి అయితే నాకు ఎటువంటి ఇది లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇంకా వీళ్ళే బాగా చూసుకున్నారు, రెస్పెక్ట్ ఇవ్వడం. ఆయన వస్తారా కోర్టుకు వస్తారన్నా కోర్టుకు వస్తారు, నేను నమస్కారం చేసి ప్రతి నమస్కారం చేస్తారు ఆయన కూడా. అట్లా ఉంది. మనసాక్షిని చంపుకుని అక్కడ పనిచేయలేక నేను వైసీపీలో జాయిన్ చేయడం లేదు. ఇప్పటి నుంచి పెద్దవాళ్ళతో పాటు ఉంటాను. నా సేవలన్నీ ఆ పార్టీకి ఆ అన్నకి అందజేస్తాను. అన్న ఖచ్చితంగా విజయం సాధించడానికి నా శాయశక్తుల నా శక్తి అంతా ధారపోస్తాను. మీ మూలంగా అందరికీ చెప్తాను. తర్వాత ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవడైనా సరే నన్ను కెలికే ప్రయత్నం చేస్తే మటుకు వాని జీవితం అంతటితోనే ఉంటుంది. నా శక్తి ఏంటో నీకు తెలుసు, అవతల వాళ్ళకి చెప్తున్నాను, వార్నింగ్ ఇది, హెచ్చరిక అనుకోండి, ఇంకేమని అనుకోండి, నేను చెప్పడం అయితే అది. నన్ను కెలికితే ఒక్కడు కూడా భూమి మీద ఉండడు. మళ్ళీ రాసుకోండి, బెదిరించిన రాసుకోండి, ఏమైనా రాసుకోండి.